అప్పుడు నేను ధైర్యంగా ఈ ప్రశ్నకి ఈ జాబ్కి సంబంధం ఏంటి సార్ అని అడిగాను.
అయితే
వెరీ గుడ్, నీలాంటి పొగరు పవరు ఉన్న టాలెంట్ కోసమే చూస్తున్నావు. నిజంగా ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాలని చూస్తే వెంటనే బయటకు నెట్టేసామని చెప్పాడు.
నువ్వు చెప్పేదంతా నిజమేనంట్రా?
నిజం నాన్న, పైగా వచ్చే నెలలో ఫైనల్ టెస్ట్ నువ్వు క్వాలిఫై అయినట్టే, ఆల్మోస్ట్ ఈ జాబ్ నీకు వచ్చేసినట్టే అని చెప్పాడమ్మా.
నీకు జీతం ఎంత వస్తుందిరా?
నాలుగు వందలు.
చిచి, నాలుగు వందలు ఏంటి నాన్న?
అన్నది నేను.
మాణిక్యం, ఈ నాలుగు వందలు ఏంటి, గొడవ ఏంట్రా?
ఏం లేదు, ఈ ఇంటర్వ్యూలు ఈ ప్రిపరేషన్లు ఇవన్నీ నాటకం. అవునరా, వీళ్ళు మనకి టోకరా ఇచ్చి ఇంటర్వ్యూ పేరుతో సినిమాకి చెక్కేశారు.
నిజమా?
నాలుగు వందల రూపాయలు ఇచ్చి బ్లాక్లో టికెట్లు కొన్నారు.
ఊరి దరిద్రపు నా నా కొడుకు మారిపోయాడన్న మురిపెం మూడు నిమిషాలు ఉండకుండానే దాన్ని ముక్కలు చేశారు కదరా. రేయ్, మీరు రోడ్ల మీద అడుక్కు తినడానికి తప్ప ఎందుకు పనికిరారా? ఏమే విన్నావా నీ కొడుకు ప్రతాపం? లోపలికెళ్ళి హారతి తీసుకొచ్చి దిష్టిది. పాపం సినిమా హాల్లో ఎందరి కళ్ళు వీడి మీద పడ్డాయో.
పోన్లేండి, తర్వాత
ఏంటే పానిచ్చేది? ముందెళ్ళి హారతి తీసుకురా. ఇంకా కూర్చున్నారా దరిద్రుడా? లేరా పోరా.
పోనీ నాలుగు వందలు తగిలేసిన వాళ్ళు కనీసం సినిమానా చూసారా? ఆ తెలివి లేదు. ఇంటర్వ్యూలు అయిపోయింది, ఇంకేం చూస్తాం, ఇంటికెళ్ళి పొడి చేస్తామంటూ చేతులు ఊపుకుంటూ వచ్చేశారు. అది చాలా మంచి సినిమారా, నేను మూడు సార్లు చూశానురా.
ఆ సినిమా హాల్లోనే పడుకుని ఇంకో ముప్పై సార్లు చూడకపోయా నీకు బుద్ధి లేదురా. అసలు నీ బాధ సినిమా చూడనందుక, ఇంటర్వ్యూకి వెళ్ళనందుక? కర్మరా కర్మ, నా కర్మకు దొరికారా మీరంతా.
వీడి జనంలో మారడరా. ఆ క్యాబేజ్ గడు చెప్తాడే డాగ్ స్టైల్ కర్వ్ అని, వీడి తోక వంకరే.
రాను రాను వీడితో మాట్లాడాలంటేనే వణుకు పుడుతుందిరా బాబు.
ఇంత చిన్న తప్పుకి ఇన్ని మాటలా?
కొట్టానంటే చిన్న తప్ప? చిన్నప్పటి నుంచి తప్పలే కదరా. సెవెంత్ క్లాస్ లో సైన్స్ మాస్టర్ చెప్పి గోడకు చేయించావు కదా. టెన్త్ క్లాస్ లో టాయిలెట్కి వెళ్ళాను సార్తో చెప్పరంటే టీ కొట్టుకెళ్ళి టీవీ చూసాను సార్ అంటే యాదవనాయలు దొంగ రాసుకెళ్ళి.
ఇప్పుడెందుకు, వాటికి అప్పుడే తిట్టారుగా.
అప్పుడు కాదు, నిన్ను ఎప్పుడు తిట్టినా అంతే. నువ్వు ఒక దున్నపోతువి, నీకు వానొక లెక్క.
అది కాదురా నేను.
ఏంట్రా నువ్వు? నేను ధర్మరాజుని అబద్ధాలు ఆడినా అంటావు.
కొట్ట మొహం పగిలిపోతే ఎదవకి. పాచికలు ఆడతాడు, పరాచికలు ఆడతాడు, సయ్యాట్లు ఆడతాడు, సరదాలు చేస్తాడు, మళ్ళీ పది మందికి పచ్చి నిజాలు చెప్తాడు. ప్రాణాలు తీస్తున్నావు కదరా.
రే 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 సుధరా సుధా
ఏ ఏంట్రా సుధా, ఎప్పుడు చూసినా ఎదవన సార్ కొట్టంట.
ఇది ఇంకా తలనొప్పిరా బాబు.
సుధరా సుధా.
మాటకు ముందు సుధా, మాటకి తర్వాత సుధా, అది కూడా వీడికే వంత పాడుతుంది.
దానికి ఈడు స్వాతిముత్యం కమలాసన్ అని ఫీలింగు. ఈడొక్కడే మంచోడు, మనందరం యాదవలం.
అది కాదురా సుధా.
ఈయన అందరూ కలిసి దుబ్బేస్తున్నాం, ఇంకా రాలేదట్రా బాబు అనుకున్నా. వచ్చేసావా? వెయిటింగ్ దా నీకోసమే. ఏంటే తెగ గ్లామర్ పెంచేసావు ఈ మధ్య ఐమాక్స్లకై బాగా తిరుగుతున్నావట.
రే వంశీ, ఒళ్ళు జాగ్రత్త. అసలు తప్పుడు పనులని నువ్వు చేసి నన్ను తప్పుపడతావేంట్రా? నువ్వు అమ్మాయిలకి బీట్లేయడం, నీ సినిమాలు షికార్లు అన్నీ నాకు తెలుసులే.
అయినా ఎందుకురా మీకు ఇవన్నీ చదువుకోక?
ఈ తొట్టి గ్యాంగ్తో వచ్చి ఓ తే క్లాస్ పీకేస్తున్నాం. అసలు యూత్ అంటే ఎలా ఉండాలి, ఇలా ఉండాలి. ఈడు ఉన్నాడు దద్దమ్మ, ఈడు ఇలా తయారవడానికి సగం కాను నువ్వే.
బాలు చెప్తున్నాను చూడు, ఈ తొట్టి గ్యాంగ్తో తిరిగావంటే ఎప్పటికైనా దెబ్బతింటావు. నా మాటిను బాగుపడతావు.
ఏంటే పెద్ద నీతులు చెప్పొచ్చు? నువ్వు మా జోలికి రాకుంటే ఆడు ఎప్పుడో బాగుపడి ఉండేవాడు, ఇప్పుడు దాకెందుకు? ఎరా
మరే అవును, ఈ కోతి ముఖనంతా వేసుకుని ఐమాక్స్కి వెళ్తున్నావమ్మా? ఎవడికో క్షౌరమా ఈరోజు.
వీళ్ళతో మనకేంటి, రా వెళ్దాం.
చూసించాలి నడు. నీ అబ్బా.
ఆ.
ఏయ్ ఏయ్ ఇట్రా.
ఏయ్ అన్న, అన్న చెప్పి నాకు రావా నకరాలా?
నీ పేరేంటి?
రీటా.
తీ. అది నా టిప్పు, ఉంచుకో. వెళ్ళు.
అబ్బా రసగుల్లా లెక్క ఉందన్నా పోరి. నమస్తే అన్నా.
రేయ్ మరి అన్నంటే ఏమనుకున్నారా? యాదవ్, మల్లేష్ యాదవ్, ఈ కాలేజీకే టైగర్.
అవునన్నా, నువ్వంటే కాలేజీలో హడలన్నా. అన్నా అటు చూడన్నా, నక్కి నక్కిపోతున్నాడు చూడన్నా. ఇప్పుడు చూడన్నా, ఆడితో ఆడుకుంటాను. రేయ్ ఇటు రాబే.
రేయ్
ఆగన్నా, నేను డీల్ చేస్తా కదా. ఏ ఇటురా అన్నా. ఏముందిరా వెనకాల? ఏం లేదన్నా. అరే చూపిరా అన్నా. ఏం లేదన్నా. అరే ఏదో తినుకుంటూ వచ్చినావు కదా. ఏం తినలేదన్నా.
ఇప్పుడు రేయ్ అన్న ముందు నగరాలు చేస్తున్నావేంరా, చూయించు.
చూపి.
ఏం తినలే చూడన్నా. ఏం తినలేదా? అబాబాబాబా భలే కమ్మట అవసరం వస్తుంది కదరా. ఏం తిన్నావురా? ఏం తినలేదన్నా. అరే చెప్పురా బాయ్, మల్లేష్ అని ఉన్నాడు. అన్నా నిజంగా ఏం తినలేదన్నా. చెప్పు. అబ్బాయి ఏం లేదన్నా, టాయిలెట్కి వెళ్తే నీళ్ళు సరిపోలేదన్నా, చేతిని ప్యాంటుకి తుడుచుకున్నానన్నా.
యాదవ బిల్డప్. ఏయ్ ఏం చూస్తున్నావు? తమాషాగుందా?
చూడన్నా, నిన్నే లెక్క చేస్తా లేదు. ఏయ్ నకరాలు చేస్తున్నావా? అన్న ఎవరు అనుకున్నావు?
తెలుసు, నువ్వు ర్యాగింగ్ తప్ప ఏం చేతకాని రోగివి. ఏయ్, పదేళ్ల నుంచి కాలేజ్కి పట్టిన చీడ పురుగువి. ఏయ్, నువ్వింకా పదేళ్లు కాదు పాతికేళ్లు చదివినా నీకు బొర్ర తప్ప బుర్ర పెరగదు, గుర్తుంచుకో.
ఏయ్
ఏయ్ జాగ్రత్త.
Happy birthday.
Thank you. Vamsi ఉన్నాడా?
వాడు లేడు.
ఓకే, నేను కాలేజ్కి వెళ్ళొస్తాను.
బాయ్.
బాయ్.
సుధమ్ గారు, హ్యాపీ బర్త్డే.
బర్త్డే కాదు, హ్యాపీ బర్త్డే.
ఏదోట్లేండి. ఫార్టీ ఎప్పుడు?
ఫార్టీ కాదు, పార్టీ. ఫార్టీ అంటే నలభై అన్నమాట.
ఈ ఇంగ్లీష్ ఎప్పుడు మాకు తంటాలండి. పార్టీ ఎప్పుడు చెప్పండి, వచ్చేస్తాను. ఏ వెజిటేబుల్.
చివరికి క్యాబేజీ కూడా నా బర్త్డే గుర్తుంది, ఆ రాస్కల్స్ కి తప్ప.
Hi Sudha. Hi
hi. ఏంటి పొద్దున్నే అందరు ఇటొచ్చారు?
రేయ్ మర్చిపోయాను.
ఏంట్రా?
ఇవాళ బర్త్డే రా.
అరే many happy returns of the day రా.
నాది కాదు.
మరి ఎవరిది?
సుధాది.
సుధా కాదరా, సుధా మేడం అనాలి.
ఓ ఆవిడ ఇప్పుడు లెక్చరర్ కదా.
అది
నీకు నా బర్త్డే తప్ప అందరి బర్త్డేలు గుర్తుంటాయా? దొంగ రాస్కల్ నిన్ను.
చచ్చాను రోయ్.
Welcome birthday baby, welcome welcome.
ఏంట్రా ఈ హంగామా?
సర్ప్రైజ్.
నీ బర్త్డే మర్చిపోయా అనుకున్నావా? మేము మా బర్త్డే అయినా మర్చిపోతాం కానీ నీ బర్త్డే ఎప్పుడు మర్చిపోం.
Thank you రా.
Come on come on come on come on.
Happy birthday to you. Happy birthday Sudha.
Sudha, ఈ చాక్లెట్స్ కేక్ పిల్లలు కూడా పెట్టండి, మాకు అర్జెంట్ పని ఉంది, మేము వెళ్తాం. Okay
Sudha, many many happy returns of the day.
ఏరా ఈ పోరి కింద బిల్డప్ అవసరమా?
లేదురా బాయ్.
ఏంట్రా ఒళ్ళు ఎలా ఉంది?
కొంపగూడు లేదా బస్ స్టాండ్ లో బర్త్డే ఏంటి?
రాస్కెల్స్. రే ఇంకోసారి నా జోలికొస్తే మర్యాదగా ఉండదు. ఒకటే కాలేజీని వదిలేస్తున్నా, వెళ్ళండి రా.
పదన్నా పద.
Thank you. తీసుకో.
అవును
అమ్మా, ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారమ్మా.
ఆ వస్తున్నా. నన్ను పిలవడం ఏంటి?
ఏమో నాకేం తెలుసు, ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ గురించేమో.
మరి నేనెందుకు?
క్లాస్ బ్యూటీవి, కాలేజ్ కి టాపర్వి, నీకేం తక్కువే?
నీ సంగతి వచ్చాక చెప్తానుండు. Good afternoon sir.
Very bad afternoon. ఏంటిది? నటించొద్దు, వీణ్ణి కొట్టించింది నువ్వు.
సార్ నిజంగా సార్, నాకేం తెలియదు సార్.
లేదు లేదు, ఆ పని చేయించింది నువ్వే.
సార్ గాడ్ ప్రామిస్ సార్, తనే నన్ను బస్ స్టాప్ లో అల్లరి పెట్టాడు సార్.
షటప్. పొద్దున్న అల్లరి చేస్తే సాయంత్రానికంతా యాక్షన్ తీసుకున్నా. చాలా గొప్ప నెట్వర్క్ ఉంది నీకు.
అసలు అల్లరి పెట్టలేదు సార్, సుధా బర్త్డే కదని విషయం చెప్పపోయినా గంతే తిట్టింది సార్. వాళ్ళు కొట్టారు సార్ నన్ను.
సుధా, నీ ప్రవర్తన ఏమాత్రం బాలేదు.
సార్ నిజంగా సార్ నాకేం తెలియదు సార్. మల్లేష్ అల్లరి పెడితే తిట్టాను, ఆ తర్వాత నిజంగా ఏం జరిగిందో నాకు తెలీదు.
ఎవరు కొట్టారో తెలీదా? మళ్ళీ నటిస్తున్నావు. నీ చుట్టూ ఉన్నారే బాడీగార్డులు, వాళ్లే వీడిని చితకబాదారు.
వేలేడంత లేరు, అప్పుడే బాడీ గార్డ్లా. వాడు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చాడు కాబట్టి సరిపోయింది. అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళుంటే. ఓకే ఓకే, జరిగింది ఏదో జరిగిపోయింది. మల్లేష్ నువ్వు వెళ్ళు, ఇంకోసారి అలా జరగదులే.
అట్లనే సార్.
ఇప్పుడు ఏడ్చి లాభం లేదు సుధా. ఇప్పటికైనా నువ్వు ఆ పాడు స్నేహాలు మానే, లేకుంటే ఆ ఆవేశపరుల వల్ల ఎప్పటికైనా ప్రాబ్లమ్సే. నీ రికార్డు బాగుంది కనుక సస్పెండ్ చేయకుండా వదిలేస్తున్నాను. You can go.